Hello friends, welcome back to our channel. Tata Punch EV కొత్త వేరియంట్ వివరాలు బయటకు వచ్చాయి. ఈ కారు త్వరలో లాంచ్ కానుంది. టాటా మోటార్స్ త్వరలో టాటా పంచ్ ఈవీ కారును లాంచ్ చేయనుంది. దీనికోసం చాలామంది ఎదురు చూస్తున్నారు. ఈ ఎలక్ట్రిక్ కారు భారతదేశంలో అమ్మకానికి అందుబాటులో ఉన్న అత్యంత సరసమైన ఎలక్ట్రిక్ ఎస్యూవీగా అందుబాటులో ఉంది. టాటా మోటార్స్ తన పోర్ట్ఫోలియోలో నెక్సాన్ ఈవీ కంటే దిగువన పంచ్ ఈవీని ఉంచుతోంది. పంచ్ ఈవీ రెండు బ్యాటరీ ప్యాక్ సైజుల్లో వస్తోంది. ఇందులో మిడ్ రేంజ్, లాంగ్ రేంజ్ ఉన్నాయి. Range and battery pack. Long range Punch EV 30 kWh battery pack సెటప్తో ఛార్జ్కి 325 కిలోమీటర్ల రేంజ్ను అందిస్తుందని భావిస్తున్నారు. టియాగో ఈవీ, టిగోర్ ఈవీలకు ప్రత్యామ్నాయంగా టాటా పంచ్ ఈవీ ఉండనుంది. మిడ్ రేంజ్ కంటే కొంచెం తక్కువ స్థాయిలో రేంజ్ వెర్షన్ అందుబాటులో ఉంటుంది. ఇది 125 BHP కంటే ఎక్కువ శక్తిని కలిగి ఉంటుందని అంచనా. డిజైన్ ఫీచర్లు. పంచ్ ఈవీలో స్పెసిఫికల్ గ్రిల్, ఏరో ఇన్సర్ట్లతో కూడిన చక్రాలు, కనెక్టెడ్ లైట్ బార్లతో కూడిన నెక్సాన్ ఈవీ వంటి ఎల్ఈడి హెడ్ ల్యాంప్లు ఉంటాయి. ఇది మరిన్ని ఫీచర్లతో పెట్రోల్ పంచ్ కంటే పెద్ద టచ్ స్క్రీన్ను పొందుతోంది. అయితే ఇది ఇల్యూమినేటెడ్ లోకేతో కొత్త స్టీరింగ్ వీల్ను కూడా పొందే అవకాశం ఉంది. పంచ్ ఈవీని sunroof, wireless charging, connected car technology వంటి ప్రీమియం ఫీచర్లు లభిస్తాయని అంటున్నారు. ఇది కాకుండా ఛార్జింగ్ పోర్ట్ ముందు భాగంలో ఉంచిన మొట్టమొదటి టాటా ఈవీ ఇదే. ధర ఎంత ఉండొచ్చు? ధర గురించి చెప్పాలంటే పంచ్ ఈవీ ధర నెక్సాన్ ఈవీ కంటే తక్కువగా ఉండనుంది. కానీ టిగోర్, టియాగో ఈవీల కంటే పైన ఉంటుంది. అయితే ధర విషయంలో టాటా అగ్రెసివ్గా ఉంటుందని భావిస్తున్నారు. టాటా మోటార్స్ ఇప్పటికే ఈవీ సెగ్మెంట్లో అగ్రగామిగా ఉంది. టాటా అనేక ఈవీ మోడళ్ల ధర 25 లక్షల కంటే తక్కువగానే ఉంటుంది. చాలామంది కొనుగోలుదారులు మరింత సరసమైన ఈవీలను ఎంచుకోవడానికి ప్రయత్నిస్తున్నందున టాటా పంచ్ ఈవీ లాంచ్ అయితే టాటా విక్రయాల సంఖ్య మరింత పెరుగుతుంది. లాంచ్ అయిన తర్వాత ఇది ధర పరంగా సిట్రోయెన్ EC3 ఈవీతో పోటీ పడొచ్చు. ఇందులో ఒక్క ఛార్జ్కు 320 కిలోమీటర్ల రేంజ్ అందించనున్నారు. దీని ఎక్స్ షోరూమ్ ధర 11.61 లక్షల నుంచి ప్రారంభమవుతుంది. మరోవైపు భారతీయ టూ వీలర్, త్రీ వీలర్ తయారీదారు కంపెనీ బజాజ్ ఆటో తన 125 cc Pulsar పోర్ట్ఫోలియోను మరింత విస్తరించనుంది. ప్రస్తుత 125 cc Bajaj Pulsar లైనప్లో Pulsar 125, Pulsar N 125 ఉన్నాయి. ఎక్కువ పోటీ ఉన్న విభాగంలో కొత్త మోడల్ బజాజ్ పల్సర్ P125 త్వరలో లాంచ్ కానుందని భావిస్తున్నారు. ఇటీవల ఇది టెస్టింగ్ సమయంలో కనిపించింది. చూశారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.